హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRK entertainment YouTube channel. PRK entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే వీడియో మీకు చేరాలి అంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియోకి జస్ట్ ఒక లైక్ చేయండి చాలు, ఎందుకంటే మీరు చేసే ఈ లైక్ మరో కొంతమందిని చేరుతుంది. Okay, thank you, thank you so much. మన ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కూడా చాలా సంతోషం. Thank you అండి. మనం ఇన్ని రోజుల నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబర్లకి సారీ చెప్పాలి. మనం కొద్ది రోజులుగా ఏ కాల్స్ స్వీకరించలేదు, రిసీవ్ చేసుకోలేదు. అలాగే కొన్ని అనివార్య కారణాల వల్ల డిలే కావడం జరిగింది. సో ఈ క్షణం ఈ రోజు నుంచి అతి వేగంగా ఫాస్ట్గా అన్ని పనులు హైప్ చేస్తాము. ప్రతి ఒక్కరికి కూడా కమిట్మెంట్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా తొందరగా హైప్ చేస్తామండి. Okay, no problem. Thank you అండి, thank you so much. ఇది అర్థం చేసుకోండి దయచేసి. రేపటి నుంచి మనం అందుబాటులో ఉంటాము. రేపటి నుంచి కాల్ చేయండి. ఈ రోజు వరకు కూడా మనం ఏ కాల్స్ స్వీకరించలేదు, స్వీకరించపోం కూడా. ఇది వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి. రేపటి నుంచి డైరెక్ట్ నన్ను కాంటాక్ట్ కావచ్చు. ఓకే, సరే, ఈరోజు టాపిక్లోకి వస్తే మీకు టాపిక్ చెప్పే ముందు ఒక విషయం అండి. విషయం ఏంటంటే, మన ఇండియన్స్, మన భారతదేశంలో మనమంతా భారత పౌరులు. మనలో మంచి వాళ్ళు ఉండారు, చెడ్డవాళ్ళు ఉండారు. ఏది ఏమైనా అందరం భారతదేశ పౌరులమే. ఒక మంచోడిని చెడ్డోడుగా మారుస్తుంది, చెడ్డోడిని మంచోడిగా మారుస్తుంది. అవి పరిస్థితుల ప్రభావం కావచ్చు, చెడు స్నేహాలు కావచ్చు, వగైరా వగైరా ఇంకేవైనా కావచ్చు. సో మన భారతదేశంలో ఒక థాయిలాండ్ అమ్మాయిని ఒక యువకుడు ఇన్స్టాగ్రామ్లో ట్రాప్ చేశాడండి. ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఏర్పడి ప్రేమగా మారి ప్రేమించడం జరిగింది. సో ప్రేమించిన తర్వాత ఆ థాయిలాండ్ అమ్మాయి ఆ అబ్బాయి కోసం మన భారతదేశానికి వచ్చింది. అది కూడా ఒక హైదరాబాద్ అబ్బాయి మన భారతదేశానికి వచ్చి చెన్నై ఎయిర్పోర్ట్లో దిగింది. సరే, ఈ హైదరాబాద్ అబ్బాయి ఆ అమ్మాయి కోసం చెన్నైకి పోయి చెన్నైలో రిసీవ్ చేసుకొని ఒక హోటల్ రూమ్కి తీసుకెళ్ళాడు స్టేయింగ్కు. సో హోటల్ రూమ్కి తీసుకెళ్ళిన తర్వాత అదే హోటల్ రూమ్లో ఒక 2-3 రోజులుండి ఆ అమ్మాయి పైన లైంగిక దాడి చేసి, బాగా సెక్సువల్ హరాస్మెంట్గా బాగా వాడుకుని ఆ అమ్మాయి దగ్గర ఉన్న మనీ అంతా తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయిని కనిపించకుండా వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? ఆ అమ్మాయి ఈ అబ్బాయి కోసం దేశం కాని దేశం వచ్చింది, కేవలం ఈ అబ్బాయి కోసం వచ్చింది. సరే, అమ్మాయి వచ్చింది కదా అని అభిమానంతో కనీసం ఆ అబ్బాయి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేకుండా, ఏ ఆలోచన విధానం లేకుండా ఆ అమ్మాయిని సెక్సువల్ హరాస్మెంట్ వాడుకొని, సరే వాడుకుంటే వాడుకునే ఆ అమ్మాయిని జాగ్రత్తగా వాళ్ళ దేశానికి పంపించాలి కదా, అది కూడా చేయకుండా ఆ అమ్మాయిని మోసం చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ అమ్మాయిని ఎక్కడైతే స్టేయింగ్ రూమ్లో పెట్టాడో ఆ రెసిడెన్సీకి ఆ అమ్మాయి దగ్గర డబ్బులు లేదు, ఆ రూమ్ రెంట్ కట్టడానికి కూడా డబ్బులు లేదు. ఎట్లా వస్తుంది? ఈ అబ్బాయి మొత్తం తీసుకెళ్ళాడు. ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటంటే, థాయిలాండ్ నుంచి ఇక్కడికి వచ్చి థాయిలాండ్లో ఆ అమ్మాయి ఇదే పని అక్కడ చేస్తే మంచిగా డబ్బు సంపాదించుకోవచ్చు. ఇది భారతదేశంలో ఒక వ్యభిచారిగా మారిందండి. కేవలము తన రూమ్ రెంట్ కట్టుకోవడం కోసము ఒక వ్యభిచారిగా మారింది. ఓకే, అయితే ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ దేశానికి తిరిగి వెళ్ళిపోవాలి అంటే చాలా డబ్బు ఖర్చు అవుతుంది. మన ఇండియన్ కరెన్సీ చాలా డబ్బు ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఆ అమ్మాయికి అది ఎవరిస్తారు చెప్పండి? ఆ అమ్మాయి ఫ్లైట్ టికెట్ వేసుకొని, ఒక వీసా వేసుకొని ఎవరి కోసమైతే వచ్చిందో వాళ్ళే మోసం చేస్తే ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంది? ఓకే, చాలామంది అట్లా ఉన్నారండి. దయచేసి మీరు అలా చేయొద్దు. ఎవరైనా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా మన కోసం నమ్మి వచ్చినప్పుడు మనం జాగ్రత్తగా సేఫ్గా వాళ్ళని రిసీవ్ చేసుకోవాలా. వాళ్ళకి ఏమన్నా జరిగితే మనం రెస్పాన్సిబిలిటీగా ఉండాలా. ఓకే, దయచేసి అర్థం చేసుకోండి. ఓకే, ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం.
మన సబ్స్క్రైబర్లు కొంతమంది చాలా అంటే చాలా సార్లు మనకు కామెంట్ చేస్తున్నారండి, ఈ కాల్ బాయ్ జాబ్ గురించి పూర్తిగా డీటెయిల్స్ మాకు కావాలి సార్, మీరు ఏమైనా చేయండి, మీరు ఎన్ని రోజులు టైం తీసుకుంటారో తీసుకోండి, మాకు కాల్ బాయ్ జాబ్ గురించి పూర్తి డీటెయిల్స్ కావాలా, ఇది మాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంది, మేము చేస్తాము, మేము కూడా జాయిన్ కావాలనుకుంటున్నాము, ప్లీజ్ దయచేసి మాకు చెప్పండి అని చాలా అంటే చాలా కామెంట్స్, చాలా మెసేజెస్. ఓకే, సరే, వాళ్ళ ఇష్ట ప్రకారము వాళ్ళ అభిప్రాయం కోసం వాళ్ళు మనల్ని అడిగారు కాబట్టి పూర్తి డీటెయిల్స్ మనం ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ఓకే, ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ వీడియో చూడండి. సరే, నేను ఒక 2 వీడియోలు చేశాను కాల్ బాయ్ జాబ్ గురించి, ఒక 2 వీడియోలు చేశాను. ఒక వీడియో పూర్తిగా డిలీట్ చేయడం జరిగింది, ఒక వీడియో ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరికి వచ్చే డౌట్ ఏంటంటే, ఈ కాల్ బాయ్ జాబ్ రియలా ఫేకా? ఓకే, ఫేక్ అయితే నో ప్రాబ్లం. ఒకవేళ రియల్ అయితే, నిజమైతే మనీ ఎంత సంపాదించుకోవచ్చు, కాల్ బాయ్ జాబ్లో మనీ ఎంత సంపాదించుకోవచ్చు? కొంతమంది 1,00,000 అంటారు, కొంతమంది నెలకి 50,000 అంటారు, కొంతమంది 2 లక్షలు అంటారు, కొంతమంది 3 లక్షలు అంటారు. చాలామంది ఈ స్మాల్ ఛానల్స్, యూట్యూబ్ ఛానళ్ళలో ఇంటర్వ్యూ ఇస్తూ ఉంటారు కదా, వాళ్ళు బాగానే సంపాదించుకున్నాము, మా అప్పులు తీరాయి అని చెప్తూ ఉంటారు. అసలుకి ఈ కాల్ బాయ్ జాబ్ గురించి మనం ఎట్లా అప్రోచ్ కావాలా, నిజంగా డబ్బులు వస్తాయా? ఒకవేళ అప్రోచ్ అయితే మనం నెలకి ఎంత సంపాదించుకోవచ్చు, వాళ్ళు చెప్పినట్టు లక్షలకు వస్తాయా అని ప్రతి ఒక్కరికి కామన్గా వచ్చే డౌట్. ఓకే, ఇప్పుడు మనం ఆ డౌట్ క్లియర్ చేసుకుందాము. కాల్ బాయ్ జాబ్కు ఒక రిజిస్ట్రేషన్ ఉంటుందండి, రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది, ఆ ఫీజు కట్టాలా. సో ఆ రిజిస్ట్రేషన్ ఫీజు కట్టిన తర్వాత ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో మన డాక్యుమెంట్స్ అడుగుతారు. అంటే ఆ రిజిస్ట్రేషన్ ఎక్కడ చేయాలనేది నేను తర్వాత చెప్తా. మన డాక్యుమెంట్స్ అడుగుతారు. ఆ డాక్యుమెంట్స్ ఏముంటాయంటే మనది ఆధార్ కార్డు కావచ్చు, పాన్ కార్డు కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, అండ్ మన మెడికల్ సర్టిఫికేట్ కావచ్చు. అంటే ఫిజికల్గా బాగున్నాడా లేదా, హెల్త్ కండిషన్స్ ఏమన్నా ఉన్నాయా లేవా, అన్నీ డీటెయిల్స్ కావాలా. సో ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు అప్లై చేయాలంటే ఇప్పుడు ఆ డాక్యుమెంట్స్ అన్నీ కావాలంటే అందరి దగ్గర ఆధార్ కార్డు, పాన్ కార్డు వగేరా వగేరా ఉంటాయి మామూలే. ఈ హెల్త్ సర్టిఫికేట్, మెడికల్ సర్టిఫికేట్ కొంతమంది రేర్గా ఉన్న వాళ్ళే, ఏదైనా ఫారిన్ కంట్రీస్కి పోయే వాళ్ళు వాళ్ళు వెళ్ళి పెట్టుకుంటారు, అందరూ పెట్టుకోరు. ఇప్పుడు కావాలంటే మనం చేయించుకుంటాము. ఒక 5,000 6,000 ఉంటే అది మెడికల్ సర్టిఫికేట్ ఇస్తారు. లేదు ఆ పేమెంట్ కూడా మీరు కట్టేయండి ఈ యాప్లో, ఇది వెబ్సైట్లోనే, అది కూడా మేమే చూసుకుంటామని చెప్తారు. సరే, అది కట్టేసిన తర్వాత ఇంకొక డాక్యుమెంట్ అడుగుతారు, సర్టిఫికెట్. అంటే మనకు కూడా తెలియని సర్టిఫికెట్లు దాంట్లో ఉంటాయి. ఇప్పుడు నువ్వు కట్టిన పేమెంట్ ఆ వెబ్సైట్లోనే కడతావు. ఒక నెంబర్ కానీ ఇంకొక వెబ్సైట్ కానీ ఆ లింక్స్ ఉంటాయి. ఆ లింక్లో పేమెంట్ చేయమని అడుగుతారు. ఈ పేమెంట్ అంతా ఎవరికి వెళ్తుంది? ఆ యాప్ వాడికి, ఆ వెబ్సైట్ వాడికి వెళ్తుంది. సరే, ఫస్ట్ ఈ ప్లే బాయ్ జాబ్ అంటారు చాలామంది, call boy job, play boy job, escort, male escort అంటే ఇక్కడ బాంబే, పూణే, లక్నో, కోల్కతా ఇక్కడ మేల్ ఎస్కార్ట్స్ అంటారు. అంటే ఇప్పుడు పచ్చిగా చెప్పాలంటే మనకు కొంతమంది కాల్ గర్ల్స్ ఉంటారు. కాల్ గర్ల్స్ అంటే కొన్ని సిటీలలో ఆ కాల్ గర్ల్స్ పని ఏంటంటే ఒక నైట్కు, ఒక డేకి, ఒక గంటకు కొంతమంది అబ్బాయిలు కానీ అంకుల్స్ కానీ వయసు ఎవరైనా ఆ కాల్ గర్ల్స్ను వాళ్ళు బుక్ చేసుకుంటారు అనమాట. బుక్ చేసుకుంటే వాళ్ళు ఫర్ అవర్ ఒక గంట కింద లేదా ఒక రోజు కింద, ఒక నైట్ కింద 5,000, 10,000, 15,000, 20,000 కూడా డిమాండ్ చేసే వాళ్ళు ఉన్నారు కాల్ గర్ల్స్. సో ఆ విధంగా మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలుగు రాష్ట్రాలలో ఎట్లయితే కాల్ గర్ల్స్ ఉంటారో ఫారిన్ కంట్రీస్లో కూడా ఉంటారు. ఈ సేమ్ ఈ కాల్ గర్ల్స్ మాదిరే కాల్ బాయ్స్ అన్నమాట వాళ్ళు ఉంటారు. అంటే ఇది ఇప్పుడు పరిగణలోకి వచ్చిందండి. ఈ కాల్ బాయ్స్ అనేది ఇప్పుడు పరిగణలోకి వచ్చింది. ఇంతకుముందు అయితే లేదు, ఓన్లీ కాల్ గర్ల్స్ మాత్రమే ఉండేవాళ్ళు. ఇంతకుముందు కాల్ గర్ల్స్ మాత్రమే ఉండేవాళ్ళు. ఇప్పుడు కాల్ బాయ్స్ కూడా రావడం జరిగింది. సో ఇప్పుడు వీళ్ళ పని ఏంది? మనం కట్టే ప్రతి పేమెంట్ కూడా వాళ్ళకి వెళ్తుంది అనమాట ఆ వెబ్సైట్ వానికి. సరే, నిజంగా ఒకవేళ మనం అన్ని డాక్యుమెంట్స్ ఇచ్చేసిన తర్వాత పేమెంట్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మనకు మీటింగ్స్ ఉంటాయా అంటే అదే మీటింగ్స్ వీక్లీ 2 మీటింగ్స్, నెలకు 4 మీటింగ్స్, 4, 5 మీటింగ్స్, 6 మీటింగ్స్ అని మనం కట్టే దాన్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్క మీటింగ్కి ఎంత ఇస్తారు అంటే ఒక గంట 2 గంటలకు వాళ్ళు ఎంత పేమెంట్ చేస్తారు వెబ్సైట్లలో మనం అప్లై చేస్తే అనేది ఇక్కడ పాయింట్. ఇక్కడ పాయింట్ ఎంత పేమెంట్ చేస్తారని పక్కన పెట్టేస్తే నిజంగా మీటింగ్ జరుగుతుందా?
ఇప్పుడు ఆ వెబ్సైట్లో కొంతమంది ఏం చేస్తారంటే, బాగా భర్తతో సుఖం లేని ఆడవాళ్ళు, శారీరక సంబంధం లేని ఆడవాళ్ళు, డీసెంట్గా అంటే పెద్ద పెద్ద వాళ్ళు డీసెంట్గా రీసెంట్గా మనం ఏ తప్పు చేయలేదు, ఇప్పుడు చేయగలమా అని ఒక ఫీల్తో డీసెన్సీ లేడీస్ ఏం చేస్తారంటే, కొంతమందిని వాళ్ళు లోన్లీగా ఫీల్ అవుతూ కొన్ని యాప్స్ ద్వారా, వెబ్సైట్ ద్వారా ఇట్లా లింక్ జరుగుతుంది. ఆ వెబ్సైట్లో ఇలా కాంటాక్ట్ నెంబర్స్ వాళ్ళు సరే ఒక హోటల్ రూమ్ బుక్ చేసుకొని, ఆ హోటల్లో ఈ కాల్ బాయ్స్ని రప్పించడం జరుగుతుంది అని ప్రజలు చాలామంది వివిధ రకాలుగా అనుకుంటూ ఉంటారు. ఒక మీటింగ్కు 15,000, 20,000, 30,000 వాళ్ళకి బాగా సాటిస్ఫై చేస్తే ఈ విధంగా చేస్తారు అని చెప్పుకోవడం జరుగుతుంది. కానీ ఇదంతా వాస్తవం కాదు, ఇదంతా వాస్తవం కాదు, 100% నిజం కాదు. అసలు ఆ విధంగా ఉండదు. మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఆయా జిల్లాలలో కానీ అసలు భారతదేశంలోనే ఇది లేదు. కాల్ బాయ్ జాబ్ అనేది లేదు, కాల్ బాయ్ జాబ్ అనేది లేదు. దయచేసి మరీ మరీ చెప్తున్నా, కాల్ బాయ్ జాబ్ అనేది లేదు. ఈ విషయాన్ని ఒక్క పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. ఎన్ని వెబ్సైట్లు వచ్చినా, ఎన్ని యాప్స్ వచ్చినా ఇవన్నీ కేవలం మీరు డబ్బు పోగొట్టుకోవడం కోసమే. ఈ కాల్ బాయ్ జాబ్ అనేది లేదు. అట్లా చాలా లక్షల్లో డబ్బు సంపాదించుకొని, లక్షకు మించి డబ్బు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. పర్సనల్గా నేను వాళ్ళను కాంటాక్ట్ అయ్యాను, పర్సనల్గా కూడా వాళ్ళని కాంటాక్ట్ అయ్యాను. నిజంగా అటువంటి వాళ్ళు లేరు. Play boy job, call boy job అనేది లేదు. మామూలుగా ఉంటే ఈ కాల్ గర్ల్స్ ఉన్నారు. ఎక్కడే కానీ, మీరు ఎక్కడే కానీ నిజంగా ఇది జెన్యున్గా జరిగింది అని ఒక్కరిని పిలిపించండి, ఒక్కరిని మీకు తెలిసిన వాళ్ళని పిలిపించండి, నేను డైరెక్ట్గా వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తాను. ఓకే, అటువంటిది ఏది లేదు. సరే, అటువంటిది లేదు కదండి, మరి హైదరాబాద్లో చాలామంది ఛానల్స్ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు కదా అంటే, అది జస్ట్ వ్యూస్ కోసం మాత్రమే, కేవలము వ్యూస్ కోసం మాత్రమే వాళ్ళు ఇట్లా చేస్తున్నారు. ఏంటంటే ఆ ఛానల్ డెవలప్మెంట్ కోసము, ఆ ఛానల్ వ్యూస్ కోసము. వ్యూస్ పెరిగితే ఏమవుతుంది, ఛానల్ డెవలప్మెంట్ అవుతుంది. డెవలప్మెంట్ అయిన తర్వాత ఏదో యూట్యూబ్ నుంచి కొంచెం మనీ వస్తుంది, ఎర్న్ అవుతుంది. అందుకు ఆ విధంగా చేస్తున్నారు. కానీ నిజంగా అయితే ఈ కాల్ బాయ్ జాబ్ అనేది లేదు. కానీ ఒకటి ఉంది, ఈ కాల్ బాయ్ జాబ్ అనేది లేదు, కానీ ఒకటి ఉంది. కొంతమంది కొంతమంది మాత్రమే పర్సనల్గా ఎవరైనా ఒక అబ్బాయి నచ్చితే అటువంటి వాళ్ళు తీసుకెళ్తారు. తీసుకెళ్ళి వాళ్ళ శారీరక ఆనందం కోసం తీసుకెళ్ళి సెక్సువల్గా వాడుకొని మళ్ళీ పంపించేస్తారు. కానీ పేమెంట్ ఇస్తారు, మీకు కావాల్సిన పేమెంట్ ఇచ్చేస్తారు. అట్లెందుకండి, మీరు హైదరాబాద్ ఒకవేళ వెళ్ళుంటే ట్యాంక్ బండ్ దగ్గర ఒక ఈవినింగ్ 5, 6, 7 నుంచి 10, 10:30 వరకు అక్కడ నిలబడండి చాలు. జస్ట్ నిలబడండి చాలు. నెక్లెస్ రోడ్డు, ట్యాంక్ బండు అక్కడ జస్ట్ వాళ్ళే కార్లో వస్తారు, కార్లలో వాళ్ళే వస్తారు. ఒకవేళ వాళ్ళకు నచ్చితే వాళ్ళే సెలెక్ట్ చేసి మిమ్మల్ని తీసుకెళ్తారు. తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సిన పని అంతా జరుపుకొని మీరు మందు తాగితే మందు, బీరు తాగితే బీరు, బిర్యానీ తింటే బిర్యానీ తెప్పించేస్తారు. తెప్పించేసి ఆ నైట్ అంతా వాడేసుకొని మార్నింగ్ మీకు ఇంత అమౌంట్ ఇచ్చి పంపించేస్తారు. ఇవన్నీ ఆఫ్లైన్ అనమాట, ఇవన్నీ ఆన్లైన్ కాదు, ఇవన్నీ ఆఫ్లైన్. ఇది కూడా నేను చెప్పేది అన్ని రోజులు జరుగుతాయని లేదు, బేస్డ్ ఆన్ గుడ్ లక్ వల్ల గుడ్ లక్ని బట్టి ఉంటుంది. చాలామంది హైదరాబాద్కి వెళ్ళి ఇదే పనులు చేసుకుంటున్న వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఒక అబ్బాయి హైదరాబాద్కి వెళ్తారు, హైదరాబాద్కు అంటే హైదరాబాద్ అని కాదు, ఎక్కడికైనా వెళ్ళేసి ఒక జాబ్ కోసమో చదువు కోసమో అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి నిజంగా చెడు వ్యసనం లేకుండా తిరిగి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఒకరు చెప్పండి. ఒకరు నూటికి 99.99% ఖచ్చితంగా చెడు వ్యసనంతో అన్నీ అనుభవించి వచ్చేస్తారు హైదరాబాద్ నుంచి. సరే, ఒక పల్లెటూరు అమ్మాయి, ఒక ఇన్నోసెంట్ అమ్మాయి ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఒక బీటెక్ కానీ డిగ్రీ కానీ హైదరాబాద్లో చేరిందనుకో, ఇప్పుడు మనం సినిమాలలో చూస్తూ ఉంటాం, అమ్మాయి మన ఊర్లో ఉన్నప్పుడు చాలా సాంప్రదాయకమైన ఉంటుంది. అదే హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత ఆ సాంప్రదాయం మంట కలిసిపోతుంది. అంటే అక్కడ హ్యాబిట్స్కి అలవాటు పడి, అక్కడ కల్చర్కి అలవాటు పడి, అంటే మన ఊరికి అక్కడ కల్చర్కి చాలా డిఫరెంట్గా ఉంటుంది. అక్కడ ఇప్పుడు మన ఊర్లో ఒక డ్రెస్ వేసుకుంటాం నీట్గా సాంప్రదాయకంగా, కానీ అక్కడ ఆ డ్రెస్ వేసుకుంటే చాలా చులకనగా చూస్తారు, హేళన చేస్తారు, ఏంటి ఇట్లా అని. అక్కడ ఏంటంటే ట్రెడిషనల్గా పనికిరాదు, అక్కడ తగ్గట్టు అక్కడ డ్రెస్ వేసుకోవాల్సిందే చచ్చినట్టు. అంటే ఒక రూమ్లో 10 మంది ఉంటారు, 10 మందిలో 9 మంది ఆ విధంగా డ్రెస్ వేసుకునేటప్పుడు మనం ఆటోమేటిక్గా మన ఆలోచనలు మారిపోతాయి.
మారిపోయినప్పుడు మనం కూడా వాళ్ళనే ఫాలో అవుతూ ఉంటాము. ఆ స్టైల్, లిప్స్టిక్, ఆ స్టైల్, ఆ మేకప్, ఆ తర్వాత హెయిర్కు ఏదో సంథింగ్. మన లేడీస్ ఉంటారు కదా, లేడీస్ చాలా రకాలుగా ఉంటాయి, బ్యూటీషియన్, కాస్మెటిక్స్ ఇవన్నీ యూజ్ చేయడము. అప్పటి వరకు కనీసం ముఖానికి పౌడర్ కూడా రాస్తుందో రాదో అమ్మాయి, ముఖానికి పౌడర్ కూడా రాస్తుందో లేదో. కానీ వన్స్ హైదరాబాద్కు, బెంగళూరుకో, చెన్నైకో సిటీ కల్చర్ అలవాటు పడిన తర్వాత ఫేషియల్స్, ఫేస్ వాష్లు, గోల్డెన్ బ్లీచ్ ఏదో అంటారు కదా, ఫ్రూట్ ఫేస్ వాష్ సంథింగ్, ఇట్లా చాలా చాలా అయిపోయి మొత్తం ఫేస్ అంతా బాగా క్లీన్ చేయించేసుకొని, ఐబ్రో చేయించేసుకొని నీట్గా ఒక స్టైలిష్ గర్ల్ లాగా తయారయ్యి వస్తుంది. సరే, వచ్చింది ఏదో వచ్చింది, మరి పల్లెటూరుకి వచ్చిన తర్వాత అందరితో పలకరిస్తుందా అంటే అప్పటి వరకు ఏం మామ బాగున్నావా, ఏం అత్త బాగున్నావా, ఏం పిన్ని బాగున్నావా అని అమ్మాయి సిటీ కల్చర్ అలవాటు పడి వచ్చిన తర్వాత ఏమంటుంది తెలుసా అండి, ఆంటీ బాగున్నారా, అంకుల్ బాగున్నారా, ఇలా అనమాట. అంటే స్లాంగ్ కూడా మారిపోతుంది, స్మూత్ వాయిస్తో. ఒకవేళ బయట వాళ్ళను వాళ్ళ ఫ్రెండ్స్ని పలకరిస్తే పలకరిస్తుంది, అది కూడా లేదు. అంటే అసహించుకోవడము, ఏంటి మీరు ఇంకా ఎక్కడ ఉంటారు, ఇంకా కల్చర్ ఇలా జరుగుతున్నాయి సమాజంలో. సో వాటి గురించి నేను చెప్తున్నా. కాబట్టి ఈ కాల్ బాయ్ జాబ్ అనేది లేదండి బ్రదర్. మీరు శివాజీ, నేను నిజం చెప్తున్నా, కాల్ బాయ్ జాబ్ గురించి లేదు. ఎందుకంటే టాపిక్ మాట్లాడుకుంటా ఉంటే ఇంకా చాలా దూరం వెళ్తుంది. దయచేసి ఆ టాపిక్ అక్కడ కట్ చేసేద్దాము. ఈ కాల్ బాయ్ జాబ్ అనేది 100% లేదు మన భారతదేశంలో, ఫారిన్ కంట్రీస్లో ఉంది. ఫారిన్ కంట్రీస్లో ఉంది, అది కూడా ఇల్లీగల్గా, లీగల్గా అయితే లేదు. అంటే కొన్ని కొన్ని కంట్రీస్ మాత్రమే లీగల్గా ఉంటుంది అనుకుంటా, కొన్ని కంట్రీస్లలో ఇల్లీగలే. మన భారతదేశంలో అయితే అసలు లేనే లేదు. ఓకే, దయచేసి తప్పుగా ఎవరు అర్థం చేసుకోవద్దు. ఇది సబ్స్క్రైబర్లు ఎందుకంటే పదే పదే అడుగుతున్నారు, వాళ్ళు ఏదో మనీ జనరేట్ చేసుకోవాలని, ఆర్థికంగా లాభం పొందాలని కాబట్టి ఇలా అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ఇదైతే వాస్తవం కాదు, దయచేసి ఎవరు నమ్మద్దు, నమ్మద్దు, నమ్మద్దు. 100% ఫేకు. కాల్ బాయ్ జాబ్ అనేది ఎటువంటి మనీ రాదు, ఇంకా మీరే లాస్ అయిపోతారు. యూట్యూబ్లో కొడితే చాలా ఉంటాయి ఫోన్ నెంబర్స్ అట్లా ఇట్లా అని, ఇవన్నీ ఫేక్ అనమాట. దయచేసి నమ్మద్దు. ఇక మీద నుంచి ప్రతిరోజు మన వీడియోలు వస్తూ ఉంటాయి. అలాగే మనం చేయవలసిన పనులన్నీ స్పీడ్ స్పీడ్గా జరుగుతూ ఉంటాయి. తప్పుగా అర్థం చేసుకోవద్దు. Thank you అండి. Thank you so much. Thank you for watching PRK Entertainment YouTube channel. Please subscribe and share. Thank you.